ఫ్రెండ్స్, ఇప్పుడే వాళ్ళని అయితే దింపేసి మనమైతే రిటర్న్ అయిపోయినాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి అయితే రాజమండ్రి నుంచి ఇప్పుడు మనము దివాన్ చెరువు దగ్గరలో ఉన్నాము. అంటే ఇది మన రాజమండ్రి దగ్గరలో అనమాట, కొవ్వూరు బ్రిడ్జ్ దగ్గర. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనము టిఫిన్ చేయడానికి అయితే ఆగుతాము. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం మొహం కడుక్కొని కొంచెం లైట్గా తిందాము. ఇప్పుడు కొంచెము ఇక్కడైతే కొద్దిసేపు అయితే సైడ్కి అయితే ఆపాము మేమైతే.
ఫ్రెండ్స్, ఇప్పుడే మన వెహికల్ అయితే సైడ్కు ఆపడం జరిగింది బైపాస్ రోడ్లో. మన వయా రాజమండ్రి కొవ్వూరు రూట్లో ఉన్నాము. ఇప్పుడైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే ఆగడం జరిగింది. ఇక్కడ మేము 2 ప్లేట్ల ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చాము. నేను నాతో పాటు అయితే మా బావ ఉన్నాడు. ఆ అంటే అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం లక్ష్మీనగర్లో ఉన్నాము. ఇడ్లీ తిన్నాకైతే మేము ఎగ్ దోశ అయితే 2 ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ బాగా ఎండలు అయితే మండుతున్నాయి. ఇప్పుడు 8:30 అవుతుంది, అయినా కానీ కూడా ఫుల్ ఎండ అయితే కొడుతుంది. ఉబ్బరం అయితే చాలా ఉంది ఇక్కడ.
ఆత్కూరు దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి విజయవాడ అయితే మనకు ఒక 30 కిలోమీటర్ అవుతుంది. సో మన ఫ్రెండ్ ఒంగోలు అయితే వెయిట్ చేస్తున్నాడు, అంబులెన్స్ అతను, మన డ్రైవరు, మనకు తెలిసిన బాబాయ్ వాళ్ళ డ్రైవరు. పాయింట్ పెట్టి పోయాను.
ఓకే అన్న, 1 పాయింట్.
సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము విజయవాడ ఇంక ఇక్కడ నుంచి 300 కిలోమీటర్ ఉంది. మనమైతే 3 వరకు వెళ్ళిపోతాం, 3 to 4 వరకు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము పెట్రోల్ అయితే డీజిల్ అయితే ఊహించుకున్నాము. మన అబ్బాయి పరిచయం అయ్యాడు, అశోక్ అంట. ఓకేనా. ఇప్పుడైతే మన వెహికల్ అయితే 5,149 రూపాయలు డీజిల్ అయితే ఊహించుకున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మేము. ఈ వెహికల్ కూడా మన రాజమండ్రి వచ్చింది. ఇది కూడా దాంట్లో మన డ్రైవర్ ఉన్నాడు కృష్ణ. సో ఇద్దరం కలిసి బయలుదేరుతున్నాం ఇప్పుడు. చూడొచ్చు మీరు, చూపిస్తాను ఫేస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోదాడ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ కొద్దిసేపు ఆపామన్నమాట, బాగా ఎండ కొడుతుంది. కొంచెం నిమ్మకాయ సోడా తాగుదామనేసి ఇక్కడైతే ఆపడం జరిగింది. ఎండలు అయితే విపరీతంగా మండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 12:31 అవుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు కాల్ వచ్చింది. మా వాళ్ళు ఫోన్ చేసినారు ఊరు నుంచి. మా బొమ్మాడికి ఫోన్ చేసినాడు మహేష్. ఫోన్ చేసి, బావా చెట్ల కిందకి వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బొమ్మారిది ఫోన్ చేయడం జరిగింది. బావ మీరు రండి, మేము చెట్ల కిందకి వెళ్తున్నాం ఊర్లో అని అన్నాడు అనమాట. సరే అని మేము కూడా దానికి ఓకే చెప్పాను. అక్కడ ఏంటంటే మా బొమ్మారిది రీసెంట్గా అక్కడ పొలంలో బోర్ వేసిండు అనమాట. అయితే అందరు చుట్టాలను పిలిచిండు, దగ్గర దగ్గర వాళ్ళని పిలిచి అట్లా దావత్లాగా చేస్తుండన్నమాట. సరే నేను కూడా వెళ్ళక చాలా సంవత్సరాలు అవుతుంది అనేసి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, వెళ్తున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు అక్కడ మా తాతది మా అమ్మమ్మది అక్కడ ఇట్లా అవి ఉంటాయన్నమాట, గోరీలు ఉంటాయన్నమాట. సరే ఇట్లా అమ్మమ్మ తాతని కూడా చూసినట్టు ఉంటుంది అనేసి మేమైతే అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఏమైందంటే మాకు, నేను అక్కడ వీడియో తీశాను. ఆ వీడియో అయితే అనుకోకుండా అన్ఫార్చునేట్గా వీడియోస్ మొత్తం డిలీట్ అయిపోయినాయి. దాని మూలంగా అయితే నేను దీంట్లో పెట్టలేకపోతున్నా. ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళినాం, చాలా ఎంజాయ్ అయితే చేసినాము. అక్కడ నుంచి మళ్ళీ మేము 7 o'clock అయితే అక్కడ నుంచి బయలుదేరాము హైదరాబాద్కి. వచ్చే వరకు 9 అయితే అయింది ఫ్రెండ్స్ మాకైతే. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి హుజూర్ నగర్ 13 కిలోమీటర్లు ఉంది. అట్లాగే మట్టంపల్లి 28 కిలోమీటర్లు, మిర్యాలగూడ 49 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ 106 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి అయితే. నల్గొండ 93 కిలోమీటర్లు, జడ్చర్ల 217 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది ఇక్కడ నుంచి మనకు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కానీ మనకు రైస్ మిల్లే కనిపిస్తూ ఉంటాయి. చెప్పాలంటే చాలా ఫేమస్ అనమాట మిర్యాలగూడ. ఇక్కడ మొత్తం ఉడకబెట్టే రైస్ మిల్లు, అలాగే ఈ ఏరియాలో ఎక్కువ పండే పంట కూడా వరి అనమాట. ఫ్రెండ్స్, మా వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి, దాని మూలంగా అయితే నేను పెట్టట్లేను. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. Thank you. జై హింద్.